హాయ్ అన్నలు, నమస్తే, welcome to J P R news. మిత్రులారా, నేను మీ జగదీష్ పాల్వాయి. అయితే రాజగోపాల్ రెడ్డి గారి గురించి నిన్న ఎన్టీవీలో మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడుతారు. రాజగోపాల్ రెడ్డి గారికి క్రమశిక్షణ కమిటీ అనేది ఉన్నది, మల్లురావు గారు వచ్చి మాట్లాడతారు, వాళ్ళు చేసిన కామెంట్ల మీద అని అంటారు. మహేష్ కుమార్ గౌడ్ గారు, మల్లు రవి గారికి నేను సూటిగా ఒక మూడు ప్రశ్నలు అడుగుతా, సమాధానం చెప్పండి. రాజగోపాల్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారు, దేనికి మాట్లాడారు అనేది మీరు ఒక్కసారి పునరాలోచన చేసుకోవాలి. ఇంకొక విషయం, మీరు హామీ ఇచ్చారు కాబట్టి రాజగోపాల్ రెడ్డి గారు అడిగారు. మీరు హామీ ఇవ్వకపోతే రాజగోపాల్ రెడ్డి గారు అడిగేది కాదు. ఆ హామీ ఇచ్చిన దాంట్లో మల్లు రవి గారి తమ్ముడు, ఇప్పుడు ప్రజెంట్ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు కూడా ఉన్నారు, దాంట్లో మీరు కూడా ఉన్నారు. మీరే చెప్పిరండి రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఆఫర్ చేసినాం, ఇస్తామని చెప్పినాం, వాళ్ళు ఆ హామీతోటే పార్టీలోకి వచ్చిరని మాట్లాడారు. ఇలా ఏ ముఖం పెట్టుకొని రాజగోపాల్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకుంటందుకు క్రమశిక్షణ కమిటీ అనేది ఉన్నది, వాళ్ళు మాట్లాడతారని ఏ విధంగా మాట్లాడుతారు? మీరు సిగ్గు లేకుండా కొంచెమన్నా ఆలోచన ఉండాలి మాట్లాడుతందుకు. ఏ ముఖం పెట్టుకొని వస్తారు ఇవాళ ఉమ్మడి నల్గొండ జిల్లాకు? రాజగోపాల్ రెడ్డి గారిని ప్రశ్నిస్తందుకు ఎంతమంది వస్తారు, ఏ విధంగా వస్తారు, దేనికోసం వస్తారు? ఏం తప్పు మాట్లాడారు రాజగోపాల్ రెడ్డి గారు? సీఎం రేవంత్ రెడ్డి గారిని లంగన్నాడా, దొంగన్నాడా, ఇంకేమైనా మాట్లాడిండా? పార్టీ వ్యతిరేక విధానాలు ఏమైనా చేసిండా? పార్టీని కించపరుస్తూ మాట్లాడిండా? మీరు వ్యక్తిగత కక్షలు లోపల పెట్టుకొని రాజగోపాల్ రెడ్డి గారిని ఎదగనీయకుండా రాజగోపాల్ రెడ్డిని ఎట్ట తొక్కాలనే ఆలోచనతోటి ఆయన మీకు గుర్తులేదా? ఇలా మాట్లాడిన వాళ్ళందరూ ఆయన ఎలక్షన్లప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఎందుకు రాలేదు ప్రచారాలకు? ఇలా క్రమశిక్షణ కమిటీ అని ఒక దొంగ కమిటీని అడ్డం పెట్టుకొని ఇలా రాజగోపాల్ రెడ్డి గారిని తొక్కే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వేరే ఆలోచన లేదు. ఆయన హామీ ఇచ్చిన రోజు తెలియదా? టీవీలో ముంగట ఏ విధంగా మాట్లాడుతున్నారండి నిక్కచ్చిగా, కొంచెం ఆలోచన లేకుండా. ఏం ఎందుకు అడగొద్దు రాజగోపాల్ రెడ్డి గారు మంత్రి పదవి? వాళ్ళు అడిగిన దాంట్లో తప్పే ఉన్నది. ఏం లంగలకు దొంగలు అడుగుతలేదు యావత్తు తెలంగాణ సమాజం. ఇవ్వాలి రాజగోపాల్ రెడ్డి గారు మంత్రి పదవి ఇవ్వాలని నాసోటి కార్యకర్తలు చాలా అంటే చాలా మంది ఉన్నారు. మీరు ఒక్కసారి ఉమ్మడి నల్గొండ జిల్లాకు వచ్చి చూడండి, ఆయన హామీ ఇచ్చిన రోజు తెలియదా మీకు? యావత్ తెలంగాణ సమాజం తలదించుకునే పని చేస్తున్నారు ఇవాళ మీరు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదనేది ప్రజల్లో దృఢమైన నమ్మకం ఉన్నది. ఇవాళ నమ్మకాన్ని చంపుతారు మీరు అందరు కలిసి. ఆయన ఏమిటికి ఇచ్చారు మాట? ఎందుకు అడగకూడదు రాజగోపాల్ రెడ్డి గారు? క్రమశిక్షణ కమిటీ అని ఒక దొంగ కమిటీ వేసుకొని మీరు ఇలా రాజగోపాల్ రెడ్డి గారిని అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీనికి భారీ మూల్యం చెల్లించుకుంటారు. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏం తప్పు చేసినండి, ఎందుకు అడగకూడదు మంత్రి పదవి? ఇవాళ ఇదే డిప్యూటీ సీఎంగా మల్లు భట్టి విక్రమార్క ఇవ్వకుంటే మీరు కుందరా? ఆయన కునునా ఆఫర్ చేసి ఇవాళ నాకు ఇవ్వలేదని అంటే ఎంత రాదంతం చేసు? ఇలా మల్లురావు గారికి ఎంపీ టికెట్ ఇవ్వకపోతే ఆయన ఎంత రాదంతం చేసు? రాజగోపాల్ రెడ్డి గారి స్థానంలో ఉండి.